హాయ్ అండి, welcome to Sandhya homemade. ఈ రోజు వీడియోలో రవ్వ కేసరి ఎలా తయారు చేసుకుని చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వను వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నెని పెట్టేసుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, రెండు కప్పులన్నర వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. జనరల్గా రెండు కప్పులు, ఒక అరకప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే రవ్వ కేసరి కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్, మరీ గట్టిగా కాకుండా. దాంట్లోనే ఒక కప్పు వరకు బెల్లం కూడా యాడ్ చేసుకొని కరిగించుకోవాలి. ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే అది స్ట్రెయిన్ చేసుకోవచ్చు మనం. తర్వాత రవ్వలోకి ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. ప్రసాదంగా పెట్టడానికైనా, ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవడానికైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే పంచదారతోనే చేసుకోవచ్చండి. నైవేద్యంగా పెట్టేటప్పుడు బెల్లంతో చేస్తాం కాబట్టి నేను బెల్లంతో చేశాను. సో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి.